నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. నకిలీ మద్యం కేసుకు సంబంధించి jogi ramesh అరెస్ట్ అయింది అందరికీ తెలిసిందే. అయితే సిబిఐ కోర్టుకి అప్పజెప్పాలని చెప్పి ఈ కేసు jogi ramesh హైకోర్టుకి పిటిషన్ వేశారు. ఇక ఇక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈరోజు సాక్షి మీడియాలో ఇప్పుడు దుష్ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద. నకిలీ మద్యం సంబంధించి మొత్తం వాళ్ళదే పాత్ర అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇటు చూసుకుంటే jogi ramesh ఏమో హైకోర్టులో పిటిషన్ వేశారు, ఇది ఈ కేసు సిబిఐ కోర్టుకి అప్పజెప్పాలి అని. దీన్ని ఏ విధంగా చూడాలి మేడం?
వాళ్ళు భయపడుతున్నారని అర్థం. సాక్షి మీడియా ఏమంటోంది, కూటమి ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది, వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు, తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు సిబిఐకి ఇస్తే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళ పేర్లు బయటకు వస్తాయని భయపడుతున్నారు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. మీకు సిట్టు విచారిస్తే మీకు భయం ఎందుకు? ఇప్పుడు సిట్టు విచారణలో మొత్తం అంతా బయటకు వచ్చింది కదా.
అవును
ఈవెన్ ఇతను చేసిన హవాలా ఇవన్నీ కూడా, తర్వాత డొల్ల కంపెనీల గురించి కావచ్చు, ఇతను ఈవెన్ మీకు కోయంబత్తూరు నుంచి సీసాలు ఎలా వచ్చాయి, తర్వాత కేరళలో నిన్నను డబ్బు పట్టుకున్నారు కదా, ఒక మొత్తం తయారు చేసేది కల్తీ మద్యం తయారు చేసే ఒక పెద్ద యూనిట్ని పట్టుకుని దాన్ని సీజ్ చేశారు.
అవును
గోవాతో ఉండే లింకులు బయటకు వచ్చాయి. ఇట్లా మొత్తం అన్నీ బయటకు వచ్చాయి కదండి. సో ఇప్పుడు వాళ్ళు అందుకని వాళ్ళు ఆయన మీరు చెప్పినట్టుగా అరెస్ట్కి ముందే వెళ్ళాడు, సిబిఐకి అప్పచెప్పండి కేసు అని. హైకోర్టు యాజ్ యూజువల్ సిఎస్కి తర్వాత డీజీపీకి వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. అవన్నీ ప్రొసీజర్ అవన్నీ. సో పొన్నవోలు గారు వాదిస్తున్నట్టున్నారు, after long time Ponnavolu enter అయినట్టున్నారు నేను అనుకోవడం. సో పొన్నవోలు చేపట్టారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఎలాగా ఓడి ఓడిపోవడం అయితే ఖాయం. ఎందుకంటే సిట్టు విచారణకి మీకెందుకు భయం? తెల్లారులేస్తే సిట్ అంటే సిట్టు, సిట్ అంటే స్టాండు, వీళ్ళందరూ స్టాండర్డ్ డైలాగ్స్ అవన్నీ వైసీపీ వాళ్ళు.
అవును
సో ఏది ఏమైనా ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, jogi ramesh విషయంలో నిన్న వాళ్ళ భార్య గారు ఏడ్చినా ఎవరు ఏడ్చినా ఇక్కడ జరగబోయేది jogi ramesh కావచ్చు, jogi ramesh బ్రదర్ కావచ్చు, అందరూ కూడా ఇందులో నిందితులే. వాళ్ళు కల్తీ మద్యం తయారు చేస్తున్నారనేది వాస్తవం. ములకల చెరువు కావచ్చు, ఇబ్రహీంపట్నం కావచ్చు, ఇబ్రహీంపట్నంలో ఆయన చూపించినవన్నీ కూడా ఆయనకు సంబంధించినవి అయి ఉండొచ్చు. అందుకని వాళ్ళంతటా వాళ్ళే బయటపడి వాళ్ళకి వాళ్ళే అన్నీ చూపించుకుని, సో ఇది కొత్తగా ఏదో తెలుగుదేశం మీద రుద్దుదాము లేకపోతే తెలుగుదేశంకి సంబంధించిన నాయకుల మీద రుద్దుదాం అంటే జరిగే పని కాదు. అసలు తెలుగుదేశం కల్తీ మద్యం ఎందుకు తయారు చేస్తుంది? మీరు ఐదేళ్ళు కల్తీ మద్యం తయారు చేసింది మీరు. అన్ని రకాలుగా ఈవెన్ సౌత్ ఆఫ్రికాతో లింకులు ఎవరికి ఉన్నాయి? ఇప్పుడు జయచంద్రారెడ్డిని తీసుకొని జయచంద్రారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయరు? ఇందులో జయచంద్రారెడ్డి పాత్ర లేదని మీకు సంబంధించిన వ్యక్తే చెప్పాడు.
అందుకని ఇవాళ jogi ramesh అడుగుతాడండి, ఎందుకంటే సిబిఐకి ఇమ్మని అడుగుతాడు, ఎందుకంటే తప్పించుకోవటానికి ఉండొచ్చేమో అని. గతంలో సిబిఐ ఏం చేసింది, సిబిఐని రాకుండా అవినాష్ రెడ్డి ఎలా అడ్డుకున్నాడు, తల్లిని అడ్డు పెట్టుకుని హాస్పిటల్ దగ్గర ఎంత పెద్ద డ్రామా ఆడాడు, సిబిఐనే వెనక్కి పంపించిన ఉదంతం మనం చూసాం. కాబట్టి వాళ్ళు సిబిఐని అడగడంలో కూడా వాళ్ళకి ఏదో వెసులుబాటు ఉందేమో మనకు తెలియదు. కాబట్టి ఇవాళ jogi ramesh విషయంలో ఆయన బాగా ఇరుక్కున్నాడు. వాళ్ళ ఆవిడ అంటోంది, మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు కాబట్టి నిరసన తెలపటానికి మా ఆయన్ని అరెస్ట్ చేశారు అన్నట్టు మాట్లాడుతుంది. అది కాదు, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినందుకు jogi ramesh అరెస్ట్ అయ్యాడు, మళ్ళీ బయటకు వచ్చాడు. ఇప్పుడు అరెస్ట్ అయింది పూర్తిగా నకిలీ మద్యం కుంభకోణం కేసులో. అందుకని ఆవిడ ఎంత ప్రెస్ ముందు మాట్లాడినా, ఇంకో సంగతి ఏంటంటేనండి, ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ మనకు తెలియదు ఏమనాలో, మొత్తం భార్యలందరూ బయటకు వస్తున్నారు భర్తలు అరెస్ట్ అయ్యాక. మీరు చూసుకుంటే పోసాని భార్య కావచ్చు, వల్లభనేని వంశీ భార్య కావచ్చు, నిన్న jogi ramesh భార్య కావచ్చు. అంటే ఇక్కడ ఇంకొక పిటి ఏంటంటే భార్యలందరూ కూడా భర్తల్ని వెనకేసుకొస్తున్నారు. ఒక్క భార్య కూడా నా భర్త తప్పు చేశాడు అని చెప్పట్లా. అది చాలా అంటే విచారకరమనాలో దురదృష్టకరమనాలో ఏమనాలో పదాలు మనకు తెలీదు. అంటే నేను అనేది భర్త తప్పు చేసేటప్పుడు భార్యగా మీరు సపోర్ట్ చేసి ఉండకపోవచ్చు, గతంలో చేయకూడదు. చేయకుండా ఉండుంటే అతను ఇంత దూరం రాడు. ఇప్పుడు మీరు నార్మల్ జీవితం గడుపుతూ ఉంటారండి, సడన్గా డబ్బులు వచ్చేస్తే డబ్బులు ఎలా వస్తున్నాయని ప్రశ్నించాలిగా, ఏ మార్గంలో వస్తున్నాయనేది చాలా ముఖ్యం. అది అది మీరు ప్రశ్నించకుండా ఎంజాయ్ చేయటం ఎప్పుడైతే మొదలు పెడతారో మీతో పాటు మొత్తం కుటుంబం ఇరుక్కుంటుంది. అందుకని మీకు ఎవరు బోయేవాడు వాల్మీకి, అతను పక్షిని కొడతాడు కదా, కొడితే ఒక పక్షి చచ్చిపోతుంది. ఆ తర్వాత అతన్ని అడుగుతాడనమాట, ఏమని, నీ ఇప్పుడు చంపేస్తా చంపేస్తాడు కదా, సరే నీ చేసిన పాపంలో నీ భార్య ఇందులో వాటా తీసుకుంటుందా, నీ పిల్లలు తీసుకుంటారా అడిగిరా అంటాడు. వెళ్ళి అడిగితే భార్య అంటే నాకేంటి సంబంధం, భర్తగా నువ్వు తీసుకురావాలి, నాకు పెట్టాలి అంతే, నువ్వు ఎవరిని చంపి తెచ్చావు, ఎలా తెచ్చావు, నాకెందుకు, నీ పాపంలో భాగం నేనెందుకు తీసుకుంటానంటుంది. పిల్లలు కూడా అలాగే అంటారు, కుటుంబ సభ్యులందరూ అలాగే అన్నాక అప్పుడు అతనిలో పరివర్తన వచ్చి అప్పుడు అతను ఒక వాల్మీకి మహర్షి అవుతాడు. అంటే నేను అనేది ఏంటంటే, మనం తప్పు చేసినప్పుడు ఆ పాపంలో భాగం భార్య తీసుకుంటుందా తీసుకోదా? ఇవాళ jogi ramesh చేసిన తప్పుకి ఒక జోగి రమేష్ని అరెస్ట్ చేయాలా, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా అరెస్ట్ చేయాలా? అంటే ఇవన్నీ కూడా దీన్ని ఏమనాలి, ధర్మ సందేహాల కిందకు వస్తాయి మనకి. ఇవి చిన్న విషయాలుగా కనిపిస్తాయి కానీ ఇవి చాలా పెద్ద విషయాలు ఇవి. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇవాళ అతను తెచ్చేశాడు, మీరు అనుభవించేశారు, ఇవాళ శిక్ష అనుభవిస్తున్నది నీ భర్త. సో శిక్ష అనుభవిస్తున్నాడని బాధపడుతున్నారు తప్ప భర్త తప్పు చేశాడని ఎవరు బాధపట్టల్లా.
మీరు ఒక వ్యక్తిని తిట్టడంలో ఉండే శ్రద్ధ, ఆనందం మీ భర్త విషయంలో మీకు లేదు. మీరు లాంగ్ రన్లో ఏం జరుగుతుంది అనేది మీ దగ్గర కట్టలు కట్టలు డబ్బు వచ్చినప్పుడు మీరు ఆలోచించి ఉండుంటే అసలు మీరెవరు కూడా వైసీపీకి సపోర్ట్ చేసి ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడు కూడా తప్పుకి మనం సపోర్ట్ చేయకూడదు. నేను చెప్తున్నది అది. ఇవాళ jogi ramesh సిబిఐ ఎందుకు కోరుకుంటున్నాడు ఆయన అంటే, సిట్ అయితే వీళ్ళ విచారణ వేగవంతంగా ఉంటుంది, ప్లస్ వీళ్ళు మొత్తం నిజాలన్నీ వెలికి తీస్తారు, ఎక్కడెక్కడ విషయాలు వీళ్ళు మొత్తం ఎవిడెన్సులతో సహా సేకరిస్తారు అన్న భయంతో మొత్తం వైసీపీలో అరెస్ట్ అయిన వాళ్ళు కావచ్చు, అరెస్టు కాని వాళ్ళు కావచ్చు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మాకు సిట్టు విచారణ వద్దు, మాకు సిట్టు మీద నమ్మకం లేదు, మాకు సిబిఐ కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే అందుకు ఉదాహరణ అవినాష్ రెడ్డిది, అందుకు ఉదాహరణ వివేకానంద రెడ్డి హత్య కేసు. అందుకని నేను అనేది ఏంటంటే, ఇవాళ ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు వీళ్ళందరూ కూడా, అంటే ముఖ్యంగా ఈసారి కనుక మీరు పోలీస్ వ్యవస్థను తీసుకుంటే వాళ్ళు ఎవ్వరు, ఈవెన్ సిట్టు కూడా వాళ్ళకి మొత్తం రోప్ ఇచ్చాక వాళ్ళు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి బెయిల్ నిరాకరించబడ్డాక అప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. అది గుర్తుపెట్టుకో. కాబట్టి ఇవాళ jogi ramesh అడిగినా ఎవరు అడిగినా, ఇవాళ సాక్షి వాడు చెప్తున్నాడు తెలుగుదేశం లేకపోతే కూటమి ప్రభుత్వం ఉక్కిరి బిక్కిరి అయిపోతుందట. వాళ్ళెందుకు ఉక్కిరి బిక్కిరి అవుతారు? సిట్టు కదా చూసుకుంటుంది, ప్రభుత్వానికి ఏంటి సంబంధం?
ఇప్పుడు సిట్లో అన్ని ఆధారాలను బయట వెలుగులోకి వస్తాయనే కదా ఇప్పుడు భయపడుతూ వాళ్ళు ఇక కూటమి ప్రభుత్వం మీద వేస్తున్నారు.
అదే అందుకని ఇప్పుడు నేను అనేది అదే, సాక్షి పేపర్ కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, వాళ్ళు ఎలా ఉండాలంటే ఒక వార్తని ఇటు అటు కాకుండా కరెక్ట్గా చెప్పగలగాలి. అప్పుడు అది వార్త అవుతుంది. ఎటుపక్క సైడ్స్ తీసుకోకుండా ఇటు తెలుగుదేశం కూటమి వైపు వద్దు, అలాగని వైసీపీ వైపు కాకుండా, సో సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు, మరి సిట్ ఎంక్వైరీ ఎందుకు వద్దంటున్నారు, సిట్ మీద నమ్మకం లేక లేకపోతే సిట్టుకు భయపడా అనేది వాళ్ళు చెప్పాలి. అలా మాట్లాడితే కనుకైతే సో సిబిఐ ఎంక్వైరీని కోర్టు ఆమోదిస్తుందా ఆమోదించదా? ఇప్పుడు దీని మీద ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది అంటే, ఒక వార్త ఇవ్వడం అనేది ఎట్లా ఇవ్వాలో చెప్తున్నా, అప్పుడు దాన్ని మనం విశ్వసించవచ్చు, ఆ ఛానల్ కానీ ఆ పేపర్ కానీ. కానీ ఇవాళ వన్ సైడెడ్ అయిపోయాక ఏదైనా కూడా వార్త, సో వాళ్ళ మీద మనకు ఒక నమ్మకం లేదు, సాక్షి పేపర్ మీద కావచ్చు, సాక్షి ఛానల్ మీద కావచ్చు. కాబట్టి మనం ఆ వార్త గురించి మాట్లాడక్కర్లేదు. కానీ మొత్తానికి jogi ramesh అయితే భయపడుతున్నాడు. మొత్తానికి jogi ramesh సిబిఐ ఎంక్వైరీ కావాలని అడగడానికి కారణం సిట్టు మీద నమ్మకం లేక కాదు, సిట్టుకి భయపడి.
Okay madam.